హిందూ సమాజంను ఏకం చేసి దేశభక్తిని పెంపొందించేందుకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం ఏర్పడిందని ఆర్ ఎస్ ఎస్ సంఘం బాపట్ల ఖండ కార్యవాహ బొమ్మిశెట్టి బాలాజీ అన్నారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్ ఎస్ ఎస్ సంఘం శతాబ్ది ఉత్సవాల కరపత్రంను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ వచ్చే ఆదివారం కర్లపాలెంలో విజయదశమి ఉత్సవం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తునుకుంట్ల సుబ్బారావు, గాజుల శ్రీనివాసరావు, ఉప్పే నరసింహారావు, పెద్దమల్లు ఉదయచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఉండి హిందువులు సత్తా చాటాలనే ఇది కాకుండా కుల మతాలతో అందరితో సన్నిహితంగా ఉంటూ కూడా మన మతాన్ని మనం గౌరవించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కర్లపాలెం మండలంలో రేపు జరగబోయే విజయ దశమి ఉత్సవాల ఆహ్వానానికి అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కమిటీ వారు తెలియజేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ
డేట్ చెప్పండి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈ ఈ కర్లపాలెం మండలంలోనే శ్రీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో హిందూ సమాజం హిందూ సమాజం ఆర్ఎస్ఎస్ సంబంధించి హిందువులందరూ ఏకం అవ్వాలని చెప్పని చెప్పని ఈ సందర్భంగా అందరినీ ఈ మీటింగ్ ఆహ్వానిస్తున్నాము. అట్లానే ఆర్ఎస్ఎస్ కవాస్ అనేది కర్లపాలెం సెంటర్లో జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై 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 జై.
గో మాతా की తులసి మాతా की జై శ్రీరామ్.